హలో అందరికీ, చాలా రోజులు అవుతుంది కదా గార్డెన్ విషయాలు చూపించక. ఈ గోంగూర చెట్లు చూసారు, ఇవైతే మస్తు పెద్దగా అయిపోయి కాయలు వచ్చేసినాయి. కాయలు వచ్చేస్తే వీటిని మొత్తం కట్ చేసిన, ఇప్పుడు మళ్ళీ ఇగురు అనేది వచ్చేస్తుంది. ఈ కాయలు చూసారు కదా, వీటితో అయితే పచ్చళ్ళు చేసుకుంటారు, అన్నంలో వేసుకొని తినచ్చు. చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉంటాయి, పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి. సొరకాయ తీగ అయితే చాలా పారిపోయింది, పిందెలు ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి. చలికాలం కాబట్టి ఇప్పుడు పిందెలు ఎక్కువ వస్తాయి. ఇక్కడ గుమ్మడి తీగ కూడా ఈ సొరకాయ తీగ రెండు కలిపి పారినాయి. గుమ్మడికాయ కూడా పువ్వులు పూసేసి ఒక కాయ అయితే వచ్చేసింది. ఇప్పుడు సొరకాయ పిందెలు ఇవి చిన్నగా ఉండగానే ఇట్లా అయిపోతున్నాయి. ఇది పెద్ద వెరగదిగా, ఇందులో కూడా ఒకటి ఇట్లా చిన్నగా ఉండిపోయి కాయలు సరిగా రావట్లేదు. ఇక్కడైతే రెండు పెద్దగా అయిపోతున్నాయి ఇప్పుడు సొరకాయలు. ఇదొకటి ఇదొకటి రేపు తెంపేసి కర్రీ చేసేస్తా. ఇది కొంచెం పెద్దగా అయిపోయింది, పైగా ఇక పెద్ద కాదు ఈ కాయ. ఇది రెండు రోజులైనా కనుక తెంపేసి పచ్చడి కానీ కర్రీ కానీ చేసేస్తాను. సొరకాయ తీగ చాలా పారింది, పైకి అయితే ఇంకా బాగుంది. కంది చెట్లు మొత్తం పెద్దగా అయిపోయి పూత పట్టేసి ఇక కాయలు కూడా అయిపోయినాయి. ఈ చెట్టు అయితే కాయలు వచ్చేసినాయి బాగానే, ఇది వరకు ఫుల్ కాయలు వచ్చేసినాయి. వాటిని అయితే తెంపేసి తినేసినాం కానీ పచ్చి పచ్చివి. ఇంకా చెట్లు కూడా బాగున్నాయి. ఇట్లా పచ్చి కందికాయ తింటే చాలా మంచిది, పిల్లలు కూడా ఎక్కువ ఇష్టంగానే తింటారు. అంత కందికాయనే తెంపంది కూడా వదిలిపెడితే ఇలా ఎండిపోయింది కాయ కూడా. గుమ్మడికాయ ఇక్కడొక్కటి కూడా పడ్డది. ఫస్ట్ కాయలు గుమ్మడి చెట్టు పెట్టేసిన కదా, ఫస్ట్ వచ్చిన కాయలు వాటిని తెంపేసి ఇంట్లో దాపెట్టేసిన. కంది చెట్లు చూడండి ఎంత పెద్దగా అయిపోయినాయి, పూత అయితే మస్తు వచ్చింది, చెట్టు నిండా పూత వచ్చేసింది. బంతి చెట్లు కూడా పెట్టేసిన కదా, కొన్ని అక్కడొకటి అక్కడొకటి బంతి చెట్టు చనిపోకుండా బతికింది, ఎందుకంటే నీళ్ళు కూడా సరిగ్గా లేవు వీటికి. కొన్ని అయితే పూలు అయితే పూసేసింది, ఒకటి రెడ్ కలర్, ఒకటి ఎల్లో కలర్. ఇక ఇవి కంది చెట్లు చాలా పెద్దగా అయిపోయినాయి, పూత బాగా పట్టింది. చెట్టు మా పూతకి ఎటు దాటే మండలు అనేది విరిగిపోతున్నాయి.
ఇక్కడ చూడండి ఎంత పోతుందో కంది చెట్టుకు. పెద్దగా ఉన్న చెట్లు అయితే మస్తు పెద్దగా అయిపోయి పూత బాగా పట్టి కాయ కూడా స్టార్ట్ అయిపోయింది కందికాయలు కాయడం. ఇవి రెడ్ కందికాయలు, గింజలు పెద్దగా ఉంటాయి అన్నమాట. ఇవి బఠానీ కందికాయ లెక్క. ఇదేమో లోకల్ కందికాయ, ఎత్తులు చిన్నగా ఉంటాయి వీటి. ఈ రెడ్ కందికాయ గింజలు పెద్దగా ఉండి టేస్ట్ బాగుంటాయి. ఇక మామిడి చెట్టు పెట్టేసిన, కొంచెం పెద్దగా అయిపోయింది మామిడి చెట్టు. ఇక్కడ ఒక బంతి చెట్టు పెడితే అది ఏం చేసింది, మొత్తం రిక్క బంతి పువ్వు అయిపోయింది. ఈ రిక్క బంతి పూల చెట్లు నేను పెట్టాను కానీ అదే మంచిగా అని పెట్టేస్తే అదే రిక్క బంతి పూలు అయిపోతాయి. లేని టైంలో వీటిని కూడా పూజల్లో పెట్టేస్తాను. ఇక్కడ కూడా కొంచెం లేట్గా కందికాయ పూత అనేది వచ్చేస్తుంది. చెట్లు బాగా పెద్దగా అయిపోయినాయి. ఇక్కడ బీరతీగ పెట్టేసిన కదా, గడ్డి మాత్రం చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో, మస్తు పెద్దగా అయింది. ఈ బీరతీగకి బీరకాయలు మొన్న ఒకటి తెంపేసిన కదా, ఒక్కొక్కటి కాస్తుంది కాయ అయితే. ఏదో చూడండి కాయ ఎంత పెద్దగా ఉందో బీరకాయ. చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇది బీరకాయ పొడుగు సీడ్ అన్నమాట, చాలా పొడుగు అవుతుంది. దీని కర్రీ కోసం అనేది దీన్ని కట్ చేస్తున్నా. ఎంత పెద్దగా ఉంది. ఇక్కడ ఒకటి కూడా ఉంది. ఇది ఇట్లా అయిపోయింది చూడండి. ఈ రెండు బీరకాయలతోటి కర్రీ అయితే చేసిస్తాను ఈరోజు. అంతేకాకుండా కంది చెట్ల కింద చిన్నది టమాటా చెట్టు పెడితే ఇది రామలక పండ్లు అయిపోయినాయి. కాయలు చూడండి ఎన్ని వచ్చినాయో. ఈ చిన్న పండ్లు ఇట్లనే ఉంటాయి, రామలక పండ్లు అంటారు. చిన్న టమాటాలు ఇవి ఇట్లనే గుత్తులు గుత్తులుగా కాస్తాయి. టేస్ట్ కూడా బాగుంటుంది కర్రీ చేసుకుంటే. చూసారా ఎన్ని ఉన్నాయో. ఎన్ని టమాటాలు వచ్చినాయి చూడండి. చేతి రెండుగా వచ్చేసినాయి కాయలు. ఎంత బాగున్నాయి కదా చూడడానికి, చాలా బాగున్నాయి. వీటిని ఇలాగే తినేయచ్చు, కానీ బీరకాయ కర్రీలో వేసేస్తాను. ఎలా అనిపించింది వీడియో? నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you friends.